ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీజ్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే మౌంటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి కలుతిరగడం దగ్గరకు వెళ్తురు కానీ థ్యాంక్ యూ సిస్టర్ No. A wna ఓకే డాడ్ పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాత చేయండి బట్ తాంబులాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాం కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది యు సీరియస్

గీతకి పాపించు మొక్క ఎలా చూపించాలి ఎలా చూపించాలి ఎలా చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాలే నడుస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి చెప్పాలి మీరు ఈ రూమ్ ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత సరే సీత నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు ఇక్కడెందుకున్నావని నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది సీత అని అడిగాను సడన్ గా వాటేసుకున్నావు సరే బుడ్ ఇదే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడ ఎందుకు పడుకున్నావు క్లాస్ లో కళ్ళు తెరిగితే చిరచిరచిర సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానంటే అంటే అంతవరకే నాకు తెలుసు అంటే మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత ఓ సారీ సీత మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా ఆయన నీకు అన్యాయం జరిగింది దట్టు నా మూలంగా జరిగింది నేనే చేస్తే ఈ పాపం నా అంటకుండా పోతుంది లైఫ్ లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగల దీనికి ఒకటే మార్గం ఐ హ్యావ్ టు చచ్చిపోతాను అసలు మీరిద్దరు కావాలని తప్పు నా కర్మ మీకేమన్నా జరిగితేకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకు తెలిస్తే తట్టుకుంటుందంటావా అన్ఫార్చునేట్ గా జరిగింది కదండి గీతకి మీరు చెప్పొద్దు నేను చెప్పను నీకు నా మీద అస్యం కలగడం లేదు కదా గీత సారీ సీత మీరు కావాలని చేసింది కాదు కదండి నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా నన్ను నువ్వు కదా చేసుకోవట్లేదుగా ఐ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ అయ్యో పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారంటే అంతేనంటావా నేను ఎంతో టెన్షన్ పడిపోయాను సరే నేను బాత్రూంలో ఉంటాను నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు ఏ హలో ఆనంద్ నేను సీతని హాయ్ సీత ఎలా ఉన్నావు ఐఎమ్ రియలీ సారీ సీత జరిగిన దాని గురించి నిజంగా ఆనంద్ దాని గురించి కాదు ప్లీజ్ లీవ్ ఇట్ నీతో మాట్లాడాలి వెంటనే మాట్లాడాలా అవును వెంటనే మాట్లాడాలి ఓకే మా గెస్ట్ హౌస్ లో కలుద్దాం తెలుసు కదా నంది హిల్స్

ఆనంద్ యా గీత ప్రెగ్నెంట్ ఇజ్ ఇట్ ఓ మై గాడ్ ఓ మై గాడ్ ఓ గీత ఎంత థ్రిల్లింగ్ గా ఉందో తెలుసా నేను నేను తండ్రిని కాబోతున్నానా ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ డియర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ డార్లింగ్ థ్యాంక్ యూ మీ విషయం వెంటనే మా అన్నిటితో చెప్పాలి వాళ్ళు వచ్చి మీ పేరెంట్స్ తో మాట్లాడతారు వై నాట్ వెంటనే పిలిపించేద్దాం మా ప్రేమ విషయం ఈ విషయం అన్నీ చెప్పాను అవును గీత ఆల్రెడీ మా పేరెంట్స్తో చెప్పేశాను కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు అవును నీ కడుపు వస్తే నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు మరి సీత కడుపు వస్తే ఎక్కడికి వెళ్తారు గీత ఏంటి గీత అలా చూస్తున్నావు రేపు సీత పరిస్థితి ఏంటి మీ అన్నయ్య వెళ్ళి ఎవరిని అడగాలి అరే అది ఆలోచించరే సీత ఏంటి ఇది గీత నీకు తెలీదా ఏంటి సీత నువ్వు గీత చెప్పలేదా ఓ మై గాడ్ ఇదంతా నీలోనే దాచుకొని కుమిలిపోతున్నావా మేమంతా చనిపోయామనుకున్నావా సీత ఏం జరిగిందే చెప్పవే చెప్పు ఎలా చెప్పగలదు గీత నువ్వనుకొని సీత కూడా యాక్సిడెంటల్ గా జరిగిపోయింది జరిగిపోయింది నిజంగా మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ నా కర్మ నా కర్మ నా కర్మ ఎనివే పోయిన కాలం తిరిగిరాదు పోయిన వన్ తిరిగిరా సీత నేను గీతను పెళ్లి చేసుకున్నాక నేను నీకేమీ చేయలే కాదు సీత ఎవ్వరూ ఏమీ చేయలేరు ఎందుకంటే మీ ఇద్దరు ఒకే రకంగా ఉంటారు ఒకే రకం బట్టలు వేసుకుంటారు ఒకే రకం జ్యువెలరీ వేసుకుంటారు మీవన్నీ ఒకటే అలాంటప్పుడు మీ ఇద్దరు ఒకే మనిషిని ఎందుకు చేసుకోకూడదు ఏంటలా చూస్తున్నారు ఓ ఇద్దరిని ఎలా చేసుకుంటానా నా దగ్గర ఇద్దరిని చూసుకునేంత డబ్బు ఉంది సత్తా ఉంది సారీ అలా ఇష్టం లేదా అయితే ఓ పని చేద్దాం మీ ఇద్దరులో ఒకళ్ళని పెళ్లి చేసుకొని ఇంకొని ఉంచుకుంటానే చెప్పు గీత నిన్ను పెళ్లి చేసుకొని సీతను ఉంచుకోమంటారా లేక సీతను పెళ్లి చేసుకొని నిన్ను ఉంచుకోమంటారా కా త్వరగా డిసైడ్ చేయండి పాపలు నైకి కామాన్ ఎంత లుక్ <isco> <Enough> మాటలతో చెప్పి చూశాను వినలేదు అయినా ఇద్దరం కలిసి ఉండాలంటే ఇంతకంటే ఏం చేయలేవు